తరిమే వరమా తడిమే స్వరమా, ఇదిగో ఈ జన్మ నీదని అంటున్నా, వింటున్నావా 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 వింటున్నావా. అదండి ఇవాళ ఈరోజు టాక్ ఆఫ్ the day ఏంటంటే, రఘురామకృష్ణంరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో చెప్పారు, ఏదో గుసగుసలు చెప్పుకున్నారు, ఏదేదో చాలా చాలా అసలు ఏంటో అసలు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పనే చెప్పడు, కానీ ఏంటంటే ఎప్పుడప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఏదో ఒకటి రివీల్ చేసేస్తాడు అని పొద్దున్నుంచి కూడాను అసలు పెద్ద సస్పెన్స్ అనమాట, మామూలు సస్పెన్స్ కాదనమాట. నేను కూడా అనుకున్నాను, నేనేదో పాట పాడాడేమో, ఇదిగో వింటున్నావా వింటున్నావా మాయ ఏ మాయ చేసావేలో అమ్మాయి సమంత పాడుతుంది కదా, ఆ పాట గుర్తొచ్చింది నాకు, వింటున్నావా వింటున్నావా. తీరా రఘురామకృష్ణరాజు అందరూ అనుకున్నట్టుగానే ఏంటంటే రఘురామకృష్ణరాజు గారే రివీల్ చేశాడు ఆయన. ఏంటి అంటే, నాయనా నాయనా జగన్మోహన్ రెడ్డి నువ్వు చాలా గొప్ప పని చేస్తున్నావు, కానీ రోజురా ఎప్పుడూ రావాలి, అసెంబ్లీ సెషన్ జరిగినప్పుడల్లా మీరందరూ ఉండాలి, ఎందుకంటే అసలు ఏంటంటే అపోజిషన్ లేకపోతే అసలు అక్కడ దానిలో ఏమీ ఉండదు, అసలు చట్టసభకు అసలు విలువే ఉండదు, కాబట్టి రావాల్సిందేను అని చెప్పాట. ఏమండి, చట్టసభకి విలువ ఉండదు, బాగానే ఉండదు, కానీ ఇక్కడ అంత తక్కువ పర్సంటేజ్లో వాళ్ళు ఉన్నప్పుడు ఇవాళ చూశారు కదా గవర్నర్ గారి ప్రసంగం అప్పుడు ఎవరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళని కానీ, వైఎస్ఆర్సీపీకి నాయకత్వం వహిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎవరు ఏ కెమెరాలు ఏవి కూడా చూపించలేదు. కేవలం గవర్నర్ గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, అచ్చెన్నాయుడు గారిని, పయ్యావుల కేశవ్ గారిని అట్లాగ వాళ్ళని చూపించారు. సరే, ఇంకా వీళ్ళ మాటలు ఏం వినిపిస్తారు ఏంటి అంటే ఏంటంటే, ఇప్పుడు ఎవడన్నా ఏదన్నా మన మీద పిచ్చిగా మాట్లాడితే మనం దానికి సమాధానం చెప్తే ఆ మాటకి వాడి మాటకి ఎవడైతే మన్ని పిచ్చిగా అన్నాడో వాడికి ఒక వాడి మాటకి విలువ ఉంటుంది. ఎప్పుడైతే మనం సమాధానం చెప్పకపోయామో అప్పుడు వాడి మాటకు విలువ ఉండదు. అట్లాగే ఇంతమంది 164 మంది ఉన్న బలగం వాళ్ళది, ఒక 11 మంది వీళ్ళది. కానీ ఏంటంటే ఎవడు పట్టించుకుంటాడు వీళ్ళని? కింద 14 నుంచి 19 దాకా ఆ కథే అవుతుంది ఇప్పుడు మళ్ళీ.
ఎటొచ్చి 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 చాలా చంద్రబాబు గారి ప్రసంగంలో కూడా అట్లాగే అన్నారు, చట్టం దాని పని అది చేసుకుంటుంది, మీరు మాత్రం ఏమనకండి, అయినా కానీ వాళ్ళు ఏదన్నా వాళ్ళు రెచ్చగొడతారు, వాళ్ళు రెచ్చగొట్టి చచ్చేదేంటి, వాళ్ళు పక్కన చచ్చిన పాములాగా పడుంటే రెచ్చగొడతారు. చంద్రబాబు గారు అదేంటో మరి ఆయనకి అది అది ఏమి ఆయనకి ఆయన ఫిలాసఫీయో ఏంటో అది మనకి తెలియదు. కానీ అసలు ఇట్లాంటివే అసలు పోనీలే అని ఒక రాజీ ధోరణి ఎప్పుడూ ఉండదు. సరే, అది ఆయన నైజం, ఆయన నేచర్ అనుకోండి, మనం మనకి అనవసరం. కానీ ఏంటంటే ఈ ఈ రఘురామకృష్ణరాజు మాత్రం తగుద్రమ్మ అనుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో చెయ్యేసి, చేతిలో చెయ్యేసి చెప్పు బావా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తాడు అంటే, ఎవరు మాట్లాడినా, చంద్రబాబు వచ్చి మాట్లాడినా మాట్లాడతాడు, అట్టాగే మాట్లాడతాడు, వింటాడు, నవ్వుతాడు, అవతలకి వెళ్ళిపోతాడు. కానీ ఆయన మనసులో ఉన్నది ఏంటో ఎవరికీ తెలియదు. అట్లాగూ ఇంతకీ తీరా రఘురామకృష్ణరాజు గారు చెప్పాడు, సరే బాగానే ఉంది. అది ఏంటంటే ఇప్పుడు మనకి పడని వాళ్ళు దూరంగా ఉంటారనుకోండి, ఆ పడని వాళ్ళ శత్రువుతో ఏదో మనం ఏదో మాట్లాడినట్టుగా ఇటు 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 ఇట్లా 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 ఏదో నటిస్తాం కాసేపు. ఎందుకంటే వాడికి ఉడికించాలన్నమాట. మనకి పడని వాడి మనసుని ఉడికించాలంటే ఇట్లాగే చేస్తాం అనమాట. వాడు దూరం నుంచి చూసి అమ్మో వీళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు, నా మీదే మాట్లాడుకుంటున్నారు అనుకుంటాడు వాడు. కానీ నిజానికి వాడి గురించి మాట్లాడుకుంటారులే వీళ్ళు. వీళ్ళేదో ఊరికే ఎవడైతే కవ్వింపు ధోరణికి మొదలుపెట్టాడో వాడిని కవ్వించాలి, ఎట్లయినా సరే వాడికి ఉడుకుమొత్తనం రావాలి అని. అక్కడ విషయం ఏమి ఉండదు. అన్నం తిన్నావా, ఏం చేసావు, ఎక్కడికి వెళ్ళావు, నీ చొక్కా బాగుంది, ఇట్లాంటివే మాట్లాడతాడు. కానీ అవతల నుంచి దూరం నుంచి వినేవాడు మాత్రం ఏంటంటే, చూసేవాడు మాత్రం మాటలు వినిపించవు కాబట్టి ఓహో నా గురించే మాట్లాడుకుంటున్నాడు వాడు, పొద్దున కూడా తగాదా అయినప్పుడు నీ అంతు తేలుస్తాను, నీ సంగతి అంతా మొత్తం బయట పెడతాను అన్నాడు కదా, బహుశా ఏమన్నా అవతల ఎక్స్ పార్టీ దగ్గర పోయి నా గురించి చెబుతున్నాడేమో అని. అట్లాగే చంద్రబాబు రఘురామకృష్ణరాజు గురించి అట్లా అనుకోవాలని బహుశా, ఎందుకంటే ఆయనకి ఉడుకు మొత్తం ఎక్కువగా ఉంది, స్పీకర్ పదవిస్తాడు అని అనుకున్నాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు, ఇవ్వలేదు. అసలు మామూలు ఒక సీదా సదా ఒక ఎంపీగాను ఆయన పరిస్థితి ఉంది కాబట్టి ఏంటంటే ఆయనకి నచ్చలేదనమాట ఇప్పుడు ఆయన పరిస్థితి. అందుకని చంద్రబాబుకి మండించాలి, ఎట్లా అట్లా ఆయనకి కాల్పించాలి, కాల్పిస్తే ఇంకా ఇక మీదట పోయి వచ్చే రోజుల్లో ఏదన్నా ఇంకొక మంచి పదం ఏమన్నా ఇస్తాడేమో other than this MLA position అని అనుకుంటున్నాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఏదో దొరికాడు ఒక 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 ఆటలో దెబ్బ అరటిపండు లాగాను జగన్మోహన్ రెడ్డి గారు దొరికాడు. ఏముంది, ఇంతకాలం తిట్టాం కదా, ఏముంది తిట్టినా కొట్టినా ఏముందిలే, ఆయన నవ్వుతాడు, ఊరికే పట్టించుకుంటాడు, ఊరికే రౌడీలాగా గుండాలాగా మాట్లాడే వ్యక్తి కాదులే అని వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోయి కావాలంటే ఏంటంటే, ఓహో వీడు ఏమన్నా ఇతను ఏదన్నా చేస్తాడేమో, ఈ రాజు మామూలు వాడు కాదు, ఈ 5 సంవత్సరాలు మనం చెప్పినట్టుగా ఆడాడు, ఇప్పుడు అట్లా అట్లా చేస్తే మన గురించి ఏమేమి మనం ఆల్రెడీ ఒకటి మాట్లాడుకున్నాం, ఈ ఉండి టికెట్ అట్లా అట్లా ఉండి టికెట్ ఇవ్వకముందు ఏదో ఒక టికెట్ ఇచ్చేసేస్తాడు, ఎందుకంటే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రఘురామకృష్ణరాజు చంద్రబాబుని, కాబట్టి ఏంటంటే ఏదో ఒకటి ఇస్తాడు అన్నట్టుగానే ఏదో ఇచ్చాడు ఆయన. ఏదో చివరికి ఇంకా దిక్కు తోచక ఆ ఉండి టికెట్ ఏదో ఇచ్చాడు. గెలవని టికెట్ ఏది ఇస్తే ఏముందిలే అని మనం ఎగతాళిగా మాట్లాడుకున్నాము. అంత ఎగతాళి లేదు, చక్కగా గెలిచారు, అందరూ బాగా గెలిచారు, సరే అది వేరే విషయం. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రం ఇవాళ మాత్రము చంద్రబాబు మనసులో మాత్రము గుండెల్లో రైళ్లు పరిగెత్తుతాయి. ఎందుకంటే ఇతను ఒక చక్కగా సాలిడ్ శత్రువు లాంటి వాడు అనమాట. ఈ సాలిడ్ పాచిక లాంటి వాడు రఘురామకృష్ణరాజు. ఎవరి మీదైనా ఎట్లయినా ఉసిగొల్పచ్చు, ఎట్లయినా వెళ్ళిపోతాడు ఆయన. వాళ్ళ భగవాను వాళ్ళని ఉసిగొల్పు, వీళ్ళని వాళ్ళ మీద తగాదాలకి కాలు దువ్వు, వాళ్ళ మీద కాలు దువ్వు అంటే దువ్వుతాడనమాట ఆయన. అట్లాంటి ఒక రకమైన ఒక నేచర్ ఉన్నవాడు రఘురామకృష్ణరాజు గారు. ఇవాళ ఏంటంటే ఇవాళ అదే జరిగింది. ఏం ఊరికే ఒక రాయి వేసి చూద్దాం కదా అని చంద్రబాబు గారికి ఉడికించటానికని ఈ రఘురామకృష్ణరాజు ఇవాళ వేసిన పాచిక అనమాట. కాబట్టి ఏంటంటే ఏం లేదు అక్కడ, ఆయన ఇంతకీ తీరా ఉండండి మీరు, చాలా గొప్పగా చాలా ప్రవచనాలు చెప్పాడు రఘురామకృష్ణరాజు గారు. కానీ ఏమైంది, ఆయన వాళ్ళు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుని వాళ్ళు వాళ్ళకి నచ్చక అవతలకి వెళ్ళిపోయారు, వాళ్ళు లాకౌట్ చేసేశారు. రఘురామకృష్ణరాజు మాట ఏమన్నా విన్నాడా? ఎటు రేపు ఎల్లుండి వాళ్ళ ప్రయాణాలు, అగు ఎల్లుండి ఎటు ఉంది, ఢిల్లీలో ధర్నా ఉంది, ఆ రోజు దానిలో ఆ ప్రయత్నాల్లో ఆ అరేంజ్మెంట్స్లో ఉంటారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఎంత కూడా ఏం లేదు, కానీ రఘురామకృష్ణరాజు ఇది ఒక రకమైన ఒక చిన్న పాచిక అనమాట. ఒక చిన్నగా ఒక ఫీలర్ వదిలాడనమాట ఆయన. ఎవరిని, చంద్రబాబుని కాస్త దువ్వటానికో లేకపోతే కాస్త భయపెట్టడానికో బ్లాక్మెయిల్ చేయటానికో ఏదో చేస్తాడేమోనని. ఇవాళ చంద్రబాబు మాత్రము ఇవాళ నుంచి ఆయన చాలా రకరకాలుగా ఆలోచిస్తాడు. ఈ రఘురామకృష్ణరాజు ఎందుకు ఇలా చేశాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఎందుకైనా మంచి జాగ్రత్తగా ఉండాలని. సో ఇదండి సంగతి. ఇంతేగాని ఏదో వింటున్నావా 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 అదేం లేదు, అక్కడ ఎవ్వరు ఏం వింటలేదు. జగన్ అసలు వినే సమస్య లేదు ఎవరి మాట. కాబట్టి ఏంటంటే అంతేనండి సంగతి. కథ కంచికి మనం ఇంటికి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.